Hello! Hi! Welcome to in my kitchen official. అందరికీ హాయ్! అందరూ బాగున్నారా? యాక్చువల్లీ ఈరోజు అయితేనైతే నేను పాలకూర తీసుకున్నానండి. పాలకూర ఫ్రెష్‌ది ఒక నాలుగైదు కట్టలు తీసుకున్నాను. ఇవి స్మాల్ కట్టలనమాట. పెద్ద కట్ట అయితేనైతే ఆహ్, మనకి ఒకటే కట్ట అవ్వచ్చనమాట. అంత సైజ్ తీసేసుకొని వీటిని నీట్‌గా కట్టే ఆహ్, కట్ చేసేసుకొని టూ టైమ్స్ వాటర్‌లో మట్టి ఇవేమీ లేకుండా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పైన ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే పచ్చెనగపప్పు అండ్ మినపప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను. అది పోపులోకి మనం రెగ్యులర్‌గా వేస్తా ఉంటాం కాబట్టి అదే విధంగా వేసేసాననమాట. అవి చిటపటలాడుతూ ఉండగా కొంచెం లైట్‌గా పసుపు వేసేసుకున్నాను. తర్వాత ఒక మూడు ఎండుమిర్చి అనేది చిన్న ముక్కలుగా చేసేసుకొని వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి ఉంటుంది కదా! వెల్లుల్లి రెబ్బలు మాత్రం ఒక ఆరు కానీ ఏడు కానీ కచ్చపచ్చ దంచేసుకొని వేసుకోవాలనమాట. ఇలా వేసిన తర్వాత ఇది కొంచెం చిటపటలాడుతూ ఉండంగా ఒక రెండు, మూడు పచ్చిమిర్చి చీలికలుగా చేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇందులో వేసిన తర్వాత ఇప్పుడు అవి కొంచెం వేగుతూ ఉండగా ఆహ్, ఆనియన్స్ ఉంటుంది కదండీ! మీరు కర్రీ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక రెండు ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే పెద్ద సైజ్ ఒక ఆనియన్ తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసాననమాట. ఇలా వేసిన తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా గరిటెతో కలిపేస్తూ కొంచెం లైట్ గోల్డ్ రాగానే ఆహ్, వీటిలోకి మనం శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా అండీ! ఆ పాలకూరని ఇందులో వేసేసుకొని మంచిగా పోపంతా కూడా ఆయిల్ అంతా పట్టేటట్టు కలుపుకొని ఒక పది నుండి ఐదు నుండి పది, పదిహేను నిమిషాల వరకు మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టేసుకున్నాను. అంత లోపల ఇది పాలకూర కాబట్టి ఈజీగా పది మినిట్స్‌లో దగ్గరకొచ్చేసిందండి. ఇంకా మూత తీసి చూసాను. ఇలా దగ్గరకొచ్చింది. ఒకసారి మనం నీట్‌గా కలిపేసుకోవాలనమాట. చూసారా? ఇదంతా కూడా ఉడికిపోయింది. ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి తగిన విధంగా సాల్ట్ వేసుకున్నాను. నేను దీంట్లోకి కారం యాడ్ చేయట్లేదండి. ఎందుకంటే నేను ఇక్కడ వచ్చేసి హాఫ్, హాఫ్ కేజీ అవుతదేమో ఆహ్, పాలకూర కాబట్టి ఈ ఎండుమిర్చి, పచ్చిమిర్చి సరిపోతుంది అనేసి నేను కారం యాడ్ చేసుకోలేదు. మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే మాత్రం కారం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి, పచ్చిమిర్చితోనే ఈ కారం సరిపోతుంది కాబట్టి దీంట్లోకి ఒక table half table spoon salt అనేది చల్లుకొని ఆహ్, ఇంకా కలిపేసుకున్నాననమాట. అయితే యాక్చువల్లీ ఏంటంటే లీఫ్‌లంటే పిల్లలు అలా తినరు కాబట్టి ఒక్కొక్కసారి పిల్లలు తినే విధంగా ఏంటంటే నేను ఇందులోకి నాలుగు జీడిపప్పులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు ఉంటుంది కదండీ! వైట్ నువ్వులే వేసుకున్నాను. మీరు బ్లాక్ నువ్వులు కూడా వేసుకోవచ్చనమాట. ఇప్పుడు నువ్వులు పిల్లలకి ఆరోగ్యానికి బావుంటుంది కాబట్టి, అలాగే టేస్ట్ కూడా ఇస్తుంది కాబట్టి నేను ఇట్లా జీడిపప్పు అండ్ నువ్వులు కొంచెం లైట్‌గా వేయించేసి పౌడర్ చేసి పెట్టుకుంటానండి నేనెప్పుడు. ఆ పౌడర్‌ని ఒక one and half table spoon అలా వేసుకున్నాను. వేసేసుకొని ఇలా కలిపేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల వరకి ఆహ్, స్టవ్ మీద ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఆ కర్రీ మొత్తం కలిపేసుకున్నాను. ఇది రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇది మనకి రోటీలో గానీ, లేకపోతే రైస్‌లో గానీ కలుపుకొని తినొచ్చండి. చాలా చాలా బావుంటుంది. Please subscribe my channel.